మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనగా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారుగా ఆరు నెలలు కావస్తోంది మరి ఈ ఆరు నెలల్లో మరి ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే ప్రజలకు ఇచ్చిన హామీలు తొంగలో తొక్కి కేవలం కక్ష సాధింపు అనే ధోరణిలో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనందరికీ స్పష్టంగా కనిపిస్తుంది ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు అనేక బహిరంగ సభల్లో ఈ రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సెవెన్ అని చెప్పి మరి అనేక హామీలు ఇచ్చేసి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ఆరు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మరి ఈరోజు ఆ హామీలు నెరవేర్చాలంటే మనకాడ నిధులు లేవు అని చెప్పి చెప్పుకోవడము మరి అదేవిధంగా ప్రతి సందర్భంలో కూడా ప్రతి మాట విషయానికి కూడా గత ప్రభుత్వం రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి గత ప్రభుత్వం మీద నిందలు వేసేదాని కోసం మాత్రమే ఈ ఆరు నెలల సమయాన్ని వినియోగించుకున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా కాలయాపన చేసుకుంటూ ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద మరి ఈరోజు అక్రమ కేసులు బనాయించి మరి ఈరోజు వాళ్ళ కుటుంబాలను భయభ్రాంతులు చేసే విధంగా భవిష్యత్తులో ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉండకోకూడదు ప్రతిపక్ష పార్టీకి ఎవరు కూడా సానుభూతి పరులుగా కూడా ఉండకోకూడదు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి కార్యకర్తలకు దూరం చేయాలి అనే ఆలోచనతోనే మరి ఈ రోజు ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కి ముఖ్య ఉద్దేశం నిన్నటి దినం రాజ్యాంగబద్ధంగా ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇరవై ఒకటి పది రెండు పేల ఇరవై మూడు నాడు జిఓఎంఎస్ ఫార్టీ సెవెన్ మరి మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి వర్క్ బోర్డు నియమించడం జరిగింది మరి ఆ జీవోని మరి నిన్నటి దినం ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీనాడు మరొక జీవోఎంఎస్ నెంబర్ సెవెంటీ ఫైవ్ ఇస్తూ మరి గత జీవోఎంఎస్ నెంబర్ ఫార్టీ సెవెన్ ని ఉపసంహరించుకోవడం జరుగుతుందని చెప్పి మరి ఇవ్వడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది ఎందుకంటే రాజ్యాంగబద్దంగా మరి గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పదో నెల ఇరవై ఒకటో తేదీనాడు జీఓఎంఎస్ నంబర్ ఫార్టీ సెవెన్ ద్వారా మరి వక్ బోర్డు నియమించడం జరిగింది మరి ఆ బోర్డుకు సంబంధించి పూర్తిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కు అనుగుణంగా మరి ఏదైతే ఎలక్టెడ్ బాడీస్ ఉంటాయో మరి దానికి సంబంధించిన ఎలక్షన్లు నిర్వహించి మరి ఎమ్మెల్యే కేటగిరీలో ఒకరిని మరి అదేవిధంగా ఎమ్మెల్సీ కేటగిరీలో ఒకరిని మరి అదేవిధంగా ముతబల్లీలకు సంబంధించి దానికి నోటిఫికేషన్ ఇస్తూ రాష్ట వ్యాప్తంగా ఉన్న ముతవల్లిలందరూ కూడా మరి తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక ముతవల్లిని మరి మెంబర్గా ఎన్నుకున్న వాళ్లకు మరి అదేవిధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఒక షిరీర్ బేగం అని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ని ఆఫీసర్స్ కేటగిరీ కింద మరి అదేవిధంగా లోకల్ బాడీస్ కు సంబంధించిన ఎలక్టెడ్ మెంబర్స్ వాళ్ళ కేటగిరీలో మరి అని చెప్పి ఒక వైజాగ్ కు సంబంధించిన కార్పొరేటర్ను మరి అదేవిధంగా అడ్వకేట్స్ కు సంబంధించిన కేటగిరీలో మరి సీనియర్ అడ్వకేట్లైన పఠాన్ షఫీ అహ్మద్ గారు మరి అదేవిధంగా ఒక మహిళ అయిన అడ్వకేట్ ఆమె కూడా సీనియర్ అడ్వకేట్ హసీనా బేగం గారిని మరి అదేవిధంగా మరి షియా కేటగిరీలో మరి మీర్ హుస్సేన్ అని చెప్పి మరి అదేవిధంగా సున్నీ స్కాలర్ కేటగిరీలో షఫీ అహ్మద్ ఖాద్రీ అని చెప్పి మరి వీళ్ళందరినీ కూడా గత ప్రభుత్వంలో మరి జీవోఎంఎస్ నెంబర్ ఫార్టీ సెవెన్ లో మరి వాళ్ళకందరికీ కూడా మరి నియమించడం జరిగింది మరి మన కూడా తెలుసు వ్యవస్థల్ని ఏ విధంగా మేనేజ్ చేయడంలో మరి చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య మరి ఆ దిశలోనే మరి రెండు వేల ఇరవై మూడులో మరి పదవ నెల ఇరవై ఒకటవ తేదీన మనం జీవో ఇచ్చి మరి ఈ బోర్డు మెంబర్స్ అందరు ఎవరైతే ఎలక్ట్ చేసుకోబడ్డారో మరి నామినేట్ చేసుకోబడ్డారో మరి వాళ్ళందరూ కూడా ఒక చైర్మన్ ఎలక్షన్ జరుగుతుంది మరి నవంబర్ మూడవ తేదీ మరి వాళ్ళ ఎన్నిక ఉంటే మరి దానికి సంబంధించి వ్యవస్థలను మేనేజ్ చేసి మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ద్వారా మరి ఆ ఆనాడు హైకోర్టులో వేసి మరి ఆ చైర్మన్ ఎలక్షన్ని నిలుపుదల చేయడము నిలుపుదల చేసింది ఎవరని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను